Hi viewers, Tollywood young hero Manchu Manoj సినిమాలకు గుడ్ బై చెబుతూ సోషల్ మీడియాలో చేసిన ప్రకటనలు చూసి చాలా మంది షాక్ అయ్యారు. ప్రస్తుతం తాను చేస్తున్న ఒక్కడు మిగిలాడు, ఆ తర్వాత చేయనున్న సినిమాలే తనకు చివరని, ఇకపై నటించనని ఫేస్బుక్, ట్విట్టర్లో మనోజ్ ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ విషయం ప్రకటించిన గంటలోనే తన పోస్ట్, ట్వీట్లను మనోజ్ తొలగించాడు. కానీ అప్పటికే ఆ వార్త వైరల్ అయిపోయింది. మనోజ్ ఎందుకు తన ఫేస్బుక్ పోస్ట్, ట్వీట్ డిలీట్ చేశాడన్న విషయంపై క్లారిటీ లేదు. ప్రస్తుతం దీనిపై ఫిలిం నగర్లో ఓ వార్త హల్చల్ చేస్తుంది. మనోజ్ ట్వీట్ చేయడం అది కాస్త వైరల్ కావడంతో ఈ విషయం manchu vishnu, లక్ష్మితో పాటు మోహన్ బాబుకు కూడా తెలిసింది. దీంతో వెంటనే మనోజ్ను పిలిపించి మోహన్ బాబు క్లాస్ పీకారట. వీరు ముగ్గురు చివాట్లు పెట్టడం వల్లే మనోజ్ తన ట్వీట్ పోస్టులను డిలీట్ చేశాడట. యాక్టింగ్ ఎందుకు వద్దు అని మోహన్ బాబు అడిగితే తనకు దర్శకత్వం అంటే ఇష్టమని, నిర్మాతగా దర్శకుడుగా నిరూపించుకోవాలనే ఉద్దేశంతోనే ట్వీట్ చేసినట్లు మనోజ్ చెప్పాడని అంటున్నారు. దర్శకత్వం చేయాలనిపిస్తే చెయ్యి, కానీ నటుడిగా ఇదే నా చివరి సినిమా అంటూ పిచ్చి పిచ్చి ట్వీట్లు చేయొద్దని మోహన్ బాబు వార్నింగ్ ఇచ్చారట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.